క్షేత్రస్థాయిలో పరిశీలించి వారి యొక్క సమస్యని నిదానంగా.
బాపట్ల జిల్లా వేటపాలెం మండలం చల్లారెడ్డిపాలెం పంచాయతీ పరిధిలోని దత్తక్షేత్రంలో దత్త జయంతి ఘనంగా నిర్వహించబడింది. సుమారు 11 ఎకరాల్లో విస్తరించిన విగ్రహాల ప్రాంగణంలో భక్తులు ప్రత్యేక హోమంలో పాల్గొని కోరికలు నెరవేర్చాలని విశ్వసించారు. శ్రీ మద్దులూరి Mahendra Nath Swami ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఆలయ కన్వీనర్ ప్రమీలాదేవి, అధ్యక్షులు ప్రత్తి వెంకట సుబ్బారావు తెలిపారు. సుమారు 10,000 మందికి పైగా నిత్య అన్నదానం, చీరల వితరణ కార్యక్రమాలు నిర్వహించబడినట్లు వివరించారు.
తినండి తినండి, చిన్నగా తినండి అమ్మ. అటు కాదు, ఇటు ఇటు పంపిస్తే పోయింది.
జిల్లా వేటపాలెం మండలం కొత్తపాలెం రోడ్లో గల క్షిప్రప్రసన్న దత్తక్షేత్రమునందు ఈరోజు దత్త జయంతి ఉత్సవాలు అత్యంత వైభవపేతంగా నిర్వహించబడుతున్నాయి. ఇందులో భాగంగా ఈ యొక్క క్షేత్రాన్ని ఉదయం నుంచి స్వామివారికి పంచామృతాలతోటి అభిషేకం చేసి, తదుపరి స్వామివారిని సర్వాభరణాలతోటి అలంకరింపజేసి భక్తులు మనసారా దర్శించుకొని వారి యొక్క కోరికల్ని తీర్చమని కోరుకుంటున్నారు. అదేవిధంగా ఈ క్షేత్రం నందు ఈరోజు 10,000 మందికి పైబడి అన్నదాన కార్యక్రమంలో పాల్గొంటారు. ఇది ప్రతి ఏటా జరుగుతూ ఉంది. ఈ క్షేత్రము 28 సంవత్సరాల క్రితము ఏర్పాటు చేయడం జరిగింది. నివాస యోగ్యం లేనటువంటి ఈ ప్రదేశంలో ఏర్పాటు చేసిన తర్వాత దాదాపుగా 4000 కుటుంబీకులు ఇక్కడ నివాసం ఉంటున్నారు ఈ ప్రాంతంలో. అంటే దత్తక్షేత్రం యొక్క మహిమ ఎట్లాంటిది అనేది తెలుస్తూ ఉంది. అదేవిధంగా భక్తుల యొక్క కోరిక తీరిన తర్వాత 19 ప్రదక్షిణాలు చేస్తే వారి యొక్క మనస్సంకల్పానికి పరిపూర్ణత ఏర్పడుతుందనే భావాన్ని కూడా భక్తులు వారి యొక్క ఆలోచనలు చెప్తా ఉంటారు. వారు అనుకున్నటువంటి కోరికల్ని తీర్చడానికి ఇక్కడ దత్తాత్రేయ స్వామివారు నిరంతరం కూడా ఇక్కడ క్షేత్రంలోనే ఇచ్చేస్తుంటారని చెప్పి.
రాజమహేంద్ర.